మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో సార్, మీ పేరు?
సాంబశివరావు అండి.
సాంబశివరావు గారు ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేసేవాళ్ళం.
వ్యవసాయం చేస్తూ ఉంటారు.
వ్యవసాయం అరవై సంవత్సరాలు వ్యవసాయం చేసాం రైతుగా.
అంటే రైతు. ఉమ్.
వంద ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి పొలాలు చేసాం.
ఆ, చేశారు. ఓ ఉమ్.
వరద వరదలకు మునిగిపోయి, అప్పుడు మునిగిపోయాయి.
ఉమ్.
మునిగిపోతే అట్నే కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చాం.
ఉమ్.
అందుకని పెనమాక అని పెనుగులాటకి పెనుమాక
ఓ, పెనుగులాటికి పెనుమాక అని పేరు వచ్చిందంట సార్ చెప్తున్నారు.
పెనుమాక ఎన్ని సమస్యలు ఎన్ని సమస్యలు పడ్డామో, ఎన్ని వరదలు వచ్చినాయో.
ఆ. ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు కూడా మాకు రూపాయి ఇచ్చారు కదా.
ఉమ్.
వరదలు మునిగిపోయినా పొలాలు కొట్టుకుపోయినా ఎవరికి ఏ ప్రభుత్వం మాకు ఇవ్వాల ఇవ్వాల.
ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, టీడీపీ ఇచ్చిందంటారా?
రామారావు గారు వచ్చినాకనే మాకు అసలు డబ్బులు ఇటు ఏందో రైతులకు ఇటు ఏందో తెలిసిపోయింది.
ఆ. ఉమ్, ఓకే సార్. అంటే ఇప్పుడు చుట్టుపక్కల ఇన్ని ఊర్లు ఉండగా పెనుమాకలోనే ఎందుకు ఆ, చంద్రబాబు నాయుడు ఇలాగ పర్యటించి ఇక్కడ ఇక్కడ మాత్రం మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏమై ఉంటది?
కారణం మా అదృష్టం.
మీ అదృష్టం. ఉమ్.
ఎందుకంటే పెనుమాక మునిగిపోతే ఏనాడన్నా పెనుమాకలో ఉల్లిపాయలు పోయినాయి అని కానీ, ఉల్లిపోయిందని కానీ, పొలాలు మునిగిపోయింది కానీ పేపర్లో కూడా రాలే మేము.
ఉమ్. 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 ఉమ్.
అట్లానే మేము పెరుగులాడుతూనే వచ్చాం.
అంటే అసలు పెనుమాక గురించి ఎలా ఏ- అసలు ఏం ఎవరు పట్టించుకోలేదు, ఏం చేయలేదు అంటారు.
డబ్బు అసలు ఎవరు పట్టించుకోలే పట్టించుకోలే.
ఆ.
రామారావు గారు వచ్చినాకనే అమరావతి రోడ్డుకు వచ్చినా రోడ్లు పడి, లేకపోతే ఎండాకాలం నీళ్ళు వాగులో కూడా పోయే కాదు, బళ్ళు పోయే కాదు.
ఆ. ఉమ్. ఉమ్.
రామారావు గారు వచ్చినా రోడ్లు అమరావతి రోడ్డు పడింది, అన్ని సౌకర్యాలు బస్ స్టాండింగ్లు అన్నీ వచ్చినాయి.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు కదండి, ఇప్పుడు
చంద్రబాబు నాయుడు వచ్చినా దాన్ని ప్రాబ్లం హైటెక్ లాగా చేశాడు, డబ్బులు చేశాడు, అవన్నీ సౌకర్యాలు యంత్రాలు పరికరాలు అన్నీ చేశాడు.
ఆ, డబుల్ చేశారంటారు. ఆ. ఆ. ఉమ్.
చేసినా మాకు ఇంకా ఈ చేలో కూర్చొని పని చేసుకుంటే ఇక్కడ ఫోన్ పెట్టుకొని మాట్లాడుతున్నాం, ఏం పని చేస్తున్నామని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మార్కాపురం ఉల్లినారు పీకాం, పీకితే ఎంత పీకింది తెలవదు, బస్సు అటు ఉండే కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవాళ మళ్ళల్లో కూర్చొని ఫోన్ పెట్టుకొని మాట్లాడుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. అవునా?
మరి ఆ సౌకర్యం ఏర్పడింది.
ఆహా, సరేనండి. ఇప్పుడు మీకు పింఛన్ వస్తుందా?
వస్తుందండి.
పింఛన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడు నాలుగేళ్ళు ఇస్తారు.
నాలుగు వేలు. అంటే పోయిన పోయిన గత గతంలో ఒక మూడు వేలు కలిపి మొత్తంగా ఏడు వేలు ఇస్తానా అంటున్నారు.
పోయినసారి మూడేళ్ళు మూ అంటున్నారు, ఇస్తారు గ్యారంటీ.
ఇస్తారంట? ఆ, ఇస్తారంటున్నారు. సరే, ఎలా ఎలా ఉంది మీకు ఈ మాట వినగానే? అంటే గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందు కానీ ఇలా ఒకేసారి కలిపి ఇవ్వడం అయితే ఎక్కడ జరగలేదు, ఎక్కడ వినలేదు. ఇది ఈ అనుభూతి ఎలా అనిపించింది మీకు, మీ అనుభవం?
అనుభూతి ఏముందండి, రాక్షసుడు వచ్చాడు.
ఉమ్. ఉమ్.
రాక్షసుడు వచ్చేసరికి వచ్చిన కాడి మొదలుపెట్టాడు నరికేయటం, జనాన్ని, స్థలాలు, ఇళ్ళు అది కూలి కూల్చివేయటాలు, ఇక అదే పని.
ఉమ్. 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 ఉమ్.
ఆయనకి ఎదురు తిరిగిన వాళ్ళల్లా మటాసే.
ఉమ్. ఉమ్.
భయపడిపోయాం.
ఉమ్.
నేను నా ఫోన్లో పాటలు ఉన్నాయి రాజాని గురించి, ఎం సాంబయ్య అని కొడితే వచ్చింది, మీరు చూసి చూడండి ఎప్పుడైనా.
ఉమ్. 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 అంటే మీరు పాటలు రాస్తారా పాడతారా? లేకపోతే రాస్తూ ఉంటారు.
పాడతాను వింటాను.
రచయిత మీరైతే. ఆ, ఓకేనా, ఓ, ప- తర్వాత చూద్దాం. రచయిత మీరైతే. ఓకే, మీరు చెప్పండి, అసలు నార్మల్గా చెప్పండి, ఇప్పుడు మీ ఊరు గురించి ఒక- ఏదైనా చెప్పాలి, మీ పాటలు ఇప్పుడు యాసలు రాశారంటున్నారు కదా, మీ ఊరు గురించి ఏదైనా చెప్పాలంటే మీ మాటల్లో మీరు ఏం రాయగలరు?
మా ఊరి గురించి మా ఊరి గురించి ఇక బయటపడిపోయాం, ఒక ఊపిరి పీల్చుకున్నాం.
టీడీపీ ప్రభుత్వం గురించి కూడా. ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాలు ఈ రాక్షస రాజ్యంలో ఊపిరి పీల్చుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
కానీ అంతకుముందు నెల ముందే నేనే చెప్పా జగన్ వస్తాడు, కానీ రాక్షస రాజ్యం అయిద్దన్న.
ఉమ్,
ఒక ఆయన నా మీద ఎగబడ్డాడు.
ఉమ్,
కాదే నా నా నోటికి వచ్చింది అన్నాను, కానీ నాకేం తెలియదు, ఏం కాదు అని అన్నా.
ఉమ్,
అట్లానే ఎలక్షన్ అయింది, గెలిచాడు, ఇక రాక్షస రాజ్యం అయిపోయింది.
ఉమ్, ఉమ్,
సంవత్సరం ఎట్ట గడిచిందో అనుకున్నాం, సంవత్సరం సంవత్సరం ఐదు సంవత్సరాలు ఎట్టగొట్ట బరాయించాం, బరాయించి బతికి బయటపడ్డాం, ఊపిరి పీల్చుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇవాళ ఊపిరి పీల్చుకొని మనకి మనశ్శాంతిగా అసలు సంతోషంగా ఉబ్బెప్పుగా ఉన్నాం అనమాట ఇవాళ రోజున.
ఉమ్, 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 ఓకే, అర్థమవుతుంది.
ఇక భయం లేదు మనకి.
మీ మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది పెన్షన్ల గురించి చాలా ఆనందం ఉందన్నారని.
మరి అంత బాధలు పడ్డాం, వరదల గురించి బాగా బాధలు పడ్డాం.
ఓకే సార్, అంటే మా దగ్గర నుండి ఒక రిక్వెస్ట్, మీరు రచయిత అన్న- అన్నారు, ఆ, రైతు రాస్తానన్నారు కదండి పాటలు ఇప్పుడే.
అని మా కాదండి, నేను రైతుని. రాయరా రాస్తాను, శాంత ఇరవై రెండు వరకు మూడు రాశాను, పది పాట పాడాను, పాటలు ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్.
కానీ తర్వాత భయపడిపోయాను.
ఎందుకండి ఇప్పుడు ఇప్పుడు మీరు టీడీపీ అప్పుడు కర- అప్పుడు తీసేయండి, ఇప్పుడు టీడీపీ గురించి మీకు మంచి ఒపీనియన్ ఉంది కదా, మంచి అభిప్రాయం ఉంది కదా, టీడీపీ గురించి ఏం రాస్తారు ఒకసారి?
అప్పుడు ఆయన దీవించాను, ఆయన దీవించాను.
అదే చెప్పండి ఒకసారి ఒక రెండు మాటలు.
చంద్రబాబు గారినా, చంద్రబాబు గారు నాకు నమస్కారం, మాకు వచ్చావు కాబట్టి నువ్వు నువ్వు అన్ని రాజ్యాన్ని కాపాడుతావని, నా దౌర్జన్యాన్ని అరికడతావని, మా అంత సౌకర్యాలు చేస్తావని నాకు ఎంతో సంతోషంగా ఉండి నేను దీవించాలనుకున్నాను, నేను దీవించాలనుకున్నాను చంద్రబాబు గారిని.
ఉమ్, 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 ఉమ్,
ధర ఈ రాష్ట్ర సింహాసనమై నభంబు గొడుగై తద్దేవతలు మృత్యులై పరమామ్నాయముల వంజగణమై వర్ధిల్లుదుగాక, ఈ రాష్ట్రంలో వర్ధిల్లుదుగాకని నా నా మనసు అనిపించి నేను దీవించాను.
ఉమ్, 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 ఉమ్,
నా ఫోన్లో కూడా పెట్టాను.
ఉమ్. చూ చూస్తూ ఉన్నారుగా, చూస్తూ ఉన్నట్లయితే ఇక్కడ ప్ర ఈ- ఏ ఊరు? పెనుమాక. రిపీట్.
పెనుమాక.
చూస్తూ ఉన్నట్లయితే ఈ పెనుమాకలో ఉన్న రైతులు కానీ ప్రజ అంటే లబ్ధిదారులు కానీ ఎలా ఫీల్ అవుతున్నారు, ఎంత?
కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ, ఆ, చెప్పండి.
కాకపోతే నా ఒక్క కోరిక, కొండవీటి వాగులో మురుగునీళ్ళు అయిపోయింది వాగు.
ఆ, ఉమ్,
అది బాగుపడాలంటే పెద్ద శ్రద్ధ ఖర్చు కూడా అవ్వదు.
ఉమ్, ఉమ్,
మందు కనుక ఇవాళ డోన్లు వచ్చినాయి, డోన్తో మందు పట్టామనుకోండి ఊరికనే పోద్ది.
ఉమ్, ఉమ్,
అది ఒక నెలకు ఒకసారి కనుక వాగును క్లీన్ చేసేస్తే మళ్ళీ మంచినీళ్ళు తాగొచ్చు వాగులో.
ఉమ్, ఉమ్.
నాకు అంత మనసు అనిపిస్తుంది.
ఆ, సరే అండి, చెప్పారుగా, ఖచ్చితంగా టెలికాస్ట్ అవుతుంది. ఇంకా చూసారు కదా, ఈయన చంద్రబాబు నాయుడు గురించి, చంద్రబాబు నాయుడుకి ఒక మంచి అంటే బ్లెస్సింగ్స్ ఇస్తూ ఒక వ్యాసంలాగా అంటే ఏం చెప్ పద్యంలాగా రాసి పెట్టారు. చూ చూసారు కదండి, అంటే వీళ్ళ కళ్ళల్లోనే అర్థం అవుతుంది, వీళ్ళ మాటల్లోనే అర్థం అవుతుంది ఎంత అభిమానిస్తున్నారు అనేది.
మన్నం సాంబయ్య అని.
Thank ఓకేనండి.
మన్నం సాంబయ్య అని నా ఫోన్లో కొడితే నా ఫోన్ కొట్టమనంటే ఎవరికైనా కావాలంటే రాజధాని మొదలుపెట్టిన కానించి నేను మాట్లాడిన మాటలు అన్ని రాజధాని గురించి మాట్లాడతాను, ఎవరికైనా అర్థమైపోద్ది.
ఉమ్, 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 ఉమ్. అవునా? ఓకేనండి, thank you.
Penumaka అనేది ఒకప్పుడు ఎవరికి తెలియదు.
ఉమ్,
ఇలా chadrababu గారు మార్నింగ్ సిక్స్ థర్టీకి లెగిసి ఇలా వచ్చి ఏడు వేలు పింఛను అనేది పెనమాక ఎందుకు అనుకుంటే, గత ప్రభుత్వంలో పెనమాక వైసీపీకి ఈ ఊర్లో మెజార్టీ, అదే మెజార్టీ లోకేష్ బాబు నియోజకవర్గంలో మేము దగ్గరుండి గెలిపించుకొని పదహారు పద్దెనిమిది వందలు మెజార్టీ తీసుకొచ్చాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
గత పది పదిహేను ఏళ్ళుగా ఈ ఈ మంగళగిరి కంచుకోట టీడీపీ ఓడిపోయింది.
ఉమ్, ఉమ్,
ఆ కంచుకోటను బద్దలు కొట్టి లోకేష్ బాబు గారిని గెలిపించుకొని ప్రతి కార్యకర్త రెండు మూడు నెలలు మేము నిద్రపడి నిద్ర లేవకుండా పడి పడకుండా గెలిపించుకొని వాళ్ళ ఎమ్మెల్యే గెలుచుకున్నాం మేము లోకేష్ బాబు.
ఉమ్, ఉమ్. అంటే మీరు టీడీపీ కార్యకర్తరా?
ఇప్పుడు టీడీపీ కార్యకర్త ప్రజెంట్ మేము
ఉమ్, ఆ, ఓకేనండి. ఇప్పుడు అయితే మీకు ఒక అవగాహన అనేది ఉంటదన్నమాట ఈ గ్రామం గురించి.
ఉంటుంది. అవును.
బాణవత్ పాములకి అంటే వాళ్ళ గృహాన్ని సందర్శించి వాళ్ళతో కొంతసేపు మాట్లాడి సన్నిహితంగా పింఛన్ ఇచ్చారు కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
పాములు అనే వ్యక్తి నిరుపేద కుటుంబం, రైతు,
అంటే ఈ గ్రామం మొత్తం మీద తను తను ఒక్కరేనా?
గ్రామం తను ఒక్కరే కాదు, అతను పొలం చేసి వ్యవసాయంలో బాగా దెబ్బతిన్న మనిషి, ఇప్పుడు సొంత ఇల్లు లేని మనిషి.
ఉమ్,
అందుకని ఉన్న మన అధికారులు ఎవరైతే ఉన్నారో తను ఎంచుకొని పింఛన్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు మీరు వెళ్ళి స్టిల్ చూసినా కానీ ఒక ఓని పూరిల్లు, వాళ్ళ కూతురికి హస్బెండ్ లేడు, తనకి పింఛన్ ఇచ్చి తనకి భరోసాగా ఇల్లు కట్టిస్తుందని చెప్పి chadrababu గారు సిక్స్ థర్టీ ఇంటికాడ నుంచి బయలుదేరి రెండు వేల నివాసం నుంచి పెనుమాక మీటింగ్ పెట్టి ఇలా ఇవ్వడం జరిగింది.
ఆ, చూసాం చూసాం. ఉమ్, లేరు.
మాకు చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే మా ఊళ్ళో ప్రతి మీటింగ్ ఏది ఏ కార్యక్రమం స్టార్ట్ అయ్యేది మా ఊరు పెనుమాక.
ఉమ్,
ఎందుకంటే అమరావతి మూడు వందల బస్సు మా ఊరు నుంచి వెళ్ళాలి, ఇటు మంగళగిరి దగ్గర, ఇటు వన్ టౌన్ దుర్గమ్మ గుడి దగ్గర.
ఉమ్, ఉమ్,
పెనుమాక మాకు నెంబర్ వన్ ఇప్పుడు పెనుమాక అనేది.
ఉమ్.
అది అది కాక మాకు మా లోకేష్ బాబు గారు మంగళగిరి ఎమ్మెల్యే, అలాగే మాకు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్.
మిడిల్ ఆఫ్ the అంటారు. ఉమ్,
ఈ గుంటూరు జిల్లాకి ఇలాంటి వ్యక్తులు మాకు మంగళగిరి రావడం మా యొక్క అదృష్టం భావిస్తున్నాం మేము మంగళగిరి నియోజకవర్గానికి, గుంటూరుకి.
ఉమ్. మరో ఇరవై రోజుల్లోనే ప్రా ప్రారంభించే అవకాశం ఉంది అన్నట్టు మాట్లాడారు టి chadrababu గారు. అంటే ఇల్లు.
దేని గురించి ఆయన ఒక్క మాట ఇస్తే ఇక ఆయనకి ఇక దేవుడిచ్చే వరం ఇక ఆ పాములు గారికి. ఇక మంచి ఇల్లు కట్టిస్తే ఇస్తాం భరోసాని సర్టిఫికేట్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
అధికారులు అక్కడ కలెక్టర్ గారికి చెప్పారు, అందరూ ఉన్నారు, అధికారులు వచ్చారు, మీటింగ్ కూడా బాగా సక్సెస్ అయింది.
ఉమ్,
మేము బాగా ఆనందంగా ఉంది.
ఉమ్,
ఏడు వేలు పెన్షన్ ఇచ్చారని అందరు రైతులు, సన్నకారు చిన్నకారు రైతులు అందరం గౌరవంగా ఉంటున్నాం.
ఉమ్.
ఇదే రాజధాని మేము ఐదేళ్ళుగా ఒక ఎడారిని చూసాం, ఒక ఎంతో బాధపడ్డాం మేము.
బాధ. ఉమ్,
ఆరు ఐదు అయితే మాకు ఉండవల్లి వెళ్తాకి లైట్లు ఉండేవి కాదు.
ఉమ్. లైట్స్ అస- ఇప్పుడు లైట్స్ ఉన్నాయంటారా?
లై ఇప్పుడు మాకు డైలీ లైట్స్ ఏదైనా కానీ, మార్కింగ్ కానీ ఏదైనా కానీ, కార్లు వచ్చేవాళ్ళు రియల్ ఎస్టేట్ కానీ వెంచర్లు కానీ మాకు ఏదైనా కానీ బాగుంది.
ఉమ్. వెంటనే పెట్టారంటారు.
ఎందుకంటే వెంటనే వస్తూనే కం కంపలు తొలగిస్తాం కానీ కుక్కరం చేసి ప్రమాణ స్వీకారం ముందే వారం రోజుల ముందే మీరు చూసే ఉంటారు, మీకు ఐడియా ఉండిద్ది మొత్తం ఎలా జరిగింది అనేది.
వస్తున్నాయి. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక మేము చెప్ప మీకు చాలా ఐడియా ఉంటుంది, మాటలు చెప్పలేను నీకు అన్నీ.
ఉమ్.
ఇంకా దాని ఇంక ఇంకా ఏమైనా క్వశ్చన్ అడగాలనుకున్నారా?
అంటే ఈ- మేము దేని గురించి అంటే పెన్షన్ ఇలాగా పోయిన వి- విడతల వారీగా కాకుండా ఒకేసారి ఇచ్చారు.
పోయిన విడతల వారీగా అంటే ఇప్పుడు పోయినసారి chadrababu నాలుగు వేలు అన్నారు, నాలుగు వేల రెండు వందల యాభై పెంచి వచ్చే సంవత్సరం రెండు వందల యాభై పెంచి వచ్చే సంవత్సరం రెండు వందల యాభై ఇవన్నీ కాదు, డైరెక్ట్గా ఫోర్ థౌజండ్ మూడు నెలలు ఆగిన ఏడు వేల రూపాయలు ఇచ్చేసారు మాటన్న ప్రకారం.
ఉమ్, వెంటనే ఇచ్చేసారు.
మాటన్న ప్ర ఎకరం పోయినా ఎకరంలో chadrababu గారు మాట అంటే మాటే, విడతల గారు ఇస్తా ఇవన్నీ కాదు, అన్నారు మాట ఇచ్చేసారు అంతే.
ఉమ్. ఉమ్. ప్రజలు చాలా మంది ఆ.
పొద్దున్నే సిక్స్ థర్టీకి లెగిశారు, పాముల ఇంటికి వచ్చి సమస్యలు అనేది తెలుసుకున్నారు, పింఛన్ ఇచ్చారు, టీ తాగారు, మీటింగ్ పెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీటింగ్ కూడా సక్సెస్ అయింది, అందరు బాధలు చెప్పుకున్నారు, బాగా జరిగిందని మేము చెప్పుకుంటున్నాం.
ఉమ్.
అది
అంటే అంత నిరుపేద కుటుంబానికి గల ఈ నిరుపేద కుటుంబం కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఇలాగా మాట్లాడారు కదా, అంటే వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేశారు కదా, దాన్ని బట్టి అసలు ఏమనుకోవాలి అంటే ఈ యూత్ ఏమనుకోవాలంటారు?
అవునవును. chadrababu గారు ఆ పింఛన్ ఇస్తా ఒకటే అన్నారు కూర్చొని, ఇలా నిరుపేద కుటుంబం ప్రతి ఒక్కరికి ఉండకూడదు, ఇంకా ఈ ఏపీలో ప్రతి ఒక్కరికి మీ chadrababu గారు పింఛన్ ఇస్తా మాట అన్నారు, మీ పక్కన బిల్డింగ్ బాగుంది, మీరు ఇలా ఎందుకున్నారంటే ఇలా వ్యవసాయం చేసి దెబ్బతిన్నాను అన్నారు.
ఉమ్. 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 ఉమ్.
తన కూతురికి నాలుగు వేలు, తన వైఫ్కి రైతు రైతు కూలీ అని ఐదు వేలు, ఇతను ఇతనికి నాలుగు వేలు మీరు సంపాదిస్తున్నారు రూపాయి.
ఉమ్. ఐదు వేలు. ఉమ్. ఉమ్.
ఆ రూపాయి ఏమవుతుంది, ఇద్దరు కొడుకులు మీరు జాగ్రత్త పడి సేవ్ చేసి ఇద్దరు కొడుకుని చదివించి మీరు మీలాంటి వాళ్ళు మొత్తం నేను ఆలోచిస్తున్నా మీ గురించి అని ఒక మాట ఇచ్చి భరోసా ఇచ్చి ఇల్లు కడతాను సర్టిఫికేట్ ఇచ్చి కూడా ఇల్లు ధైర్యంగా.
ఉమ్.
అలా చెప్పే నాయకుడు సీఎం ఇంక మనకి మేబీ ఇక మీరు అర్థం చేసుకోవాలి.
ఉమ్.
ఇక మేము దగ్గరుండి గెలిపించుకున్నాం, బాధలు పడ్డాం, కష్టాలు పడ్డాం, ఈ ఐదేళ్ళు నరకం చూసాం మేము, ఇవన్నీ చెప్పుకోకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడు నుంచి మాకు అన్ని అదృష్టాలు మేము భావిస్తున్నాం.
ఉమ్.
ఇక ప్రతి పథకాలు ప్రతి పని మాకు రాజధాని కూడా కొత్తగా కంపెనీలు వస్తాయని అని ఇంకా ఎదురు చూస్తున్నాం ఇంకా చాలా వరకు.
ఇప్పుడంతా మంచిగా ఉమ్. ఉమ్. కంపెనీలు వస్తాయి అనుకుంటున్నారు, వస్తాయని మీరు గట్టిగా చెప్పట్లేదు.
కంపెనీలు వస్తాయి ఏంటి చెప్పకూడదు, వచ్చేస్తాయి ఆల్మోస్ట్. ఇక ఇప్పుడు ఎలా ఉండిద్దంటే ప్రతి కంపెనీ కూడా ఇక వస్తాకి రెడీగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మాట్లాడుకోండి, ఇప్పుడు ప్రజా దర్బార్ పెడుతున్నారు లోకేష్ గారు.
ఉమ్.
సమస్య ఇప్పుడు నాకు సమస్య ఉంది, ఆరింటికి వెళ్ళి ఏడింటికి లోకేష్ బాబు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, ఇంటికి వచ్చేసిన డోర్ డెలివరీ ఇంటికి వచ్చి నాకు సమస్య చెప్పమంటున్నారు.
ఉమ్.
అంతగా ఎమ్మెల్యే మాకు మంగళగిరి అవుతాక మాకు ఇంకా కారణం ఏముంది ఇంకా?
ఉమ్. ఇలా ప్రజా దర్బార్ పెట్టడం వల్ల మంచి ఉపయోగం ఉంటది.
ప్రజా దర్బారు ప్రతి సమస్య ప్రతి మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇంటికి ఆరింటికి లైన్లో నుంచొని వాళ్ళు చూడండి, మీరు తెలిసిద్ది.
ఉమ్.
మీది సుమా టీవీయే కదా, మీకు తెలిసిపోయి ఉండేది కదా.
ఉమ్.
అలా లోకేష్ బాబు ఈ సమస్యని కంప్లైంట్ తీసుకోగానే ఎమ్మటనే సంస్కారం ప్రశ్న అవుతుంది.
ఉమ్. వెంటనే సమస్ సమస్యను పరిష్కరిస్తున్నారంటారు.
ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్ర సమస్యకి స్పందన వస్తుంది ముందు మాకు.
ఓకే సార్, అంటే ఇంతవరకు గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత పెన్షన్ తీసుకో పెన్షన్ అనేది మొదటిగా తీసుకున్న ఫస్ట్ది కదా, అంటే స్టెప్ తీసుకున్న ఫస్ట్ స్టెప్ కదా, ఎలా అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
అవును అవును, అందరూ అందరూ మామూలుగా అయితే నాలుగు వేలు పెన్షన్గా ఒక ఐదు వందలు పెంచుతారు, రెండు వందల యాభై పెంచుతారు, ఒకేసారి పెంచాలనుకున్నారు.
ఉమ్.
అదే పెన్షన్ నాలుగు వేలు చేసి ఆగున్న మూడు వేలు కూడా చేస్తే అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు.
ఉమ్. అదే.
ఒక పెనమాక కాదు, ఏపీ రాష్ట్రం అంతా పెనమాకి మీటింగ్ పెట్టి పెనమాకి ఇచ్చారు, chadrababu పక్కనే ఉంటారు, ఉండవల్లి నియోజకానికి పెనమాకే ఎక్కించాను కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెనమాక మెజార్టీ ఒకప్పుడు చెప్పాం మీకు, ఆ మెజార్టీ కష్టపడిన పెనమాక కాబట్టి ఫస్ట్ పేరు ఉంది కాబట్టి నిరుపేదలు రైతు కూలీలు ఉన్నారు కాబట్టి పెనమాకలు పనిచేసుకునేవాళ్ళు, తెల్లారు లెగితే బుట్టలు తట్టలు తీసుకొని పని చేసుకున్నారు కాబట్టి పెనుమాక అంటే పెనుమాక మంచి పేరు.
ఉమ్. అందుకని పెనుమాకు వచ్చానంటున్నారు కొంతమంది. అంటే మీరు అన్నట్టే మాట్లాడుకుందాం, కొంతమంది ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి ప్రభుత్వ ఖర్చులు ఎక్కువ చేయలేక ఇక్కడికి వచ్చి పెట్టారంటున్నారు, వాళ్ళకి మీరేం సమాధానం చేస్ చెప్తారు?
చెప్పండి. ఇవాళ మీరు ఇవాళ మీరు చూస్తే Chandrababu గారు సీఎం, కుప్పం వెళ్ళి ఇవ్వచ్చు, అదే పింఛను అదే ఏడు వేలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేరే సాట వెళ్ళి ఇవ్వచ్చు, వేరే సాట ఇవ్వచ్చు, పిఠాపురం వెళ్ళచ్చు, pawankalyan గడ్డి అక్కడికి వెళ్ళి ఇవ్వచ్చు.
ఉమ్. అదేనండి, గవర్నమెంట్ ఖర్చులు అంటున్నారు కదా.
గవర్నమెంట్ ఖర్చులు ఇవన్నీ ఖర్చులు కాదు మేడం, ఇక్కడ సమస్యలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మంగళగిరి దగ్గరున్న ప్రాంతంలో పెనుమాక అనేది ఒక అందరు వ్యవసాయ కూలీలు, ఒక పెనుమాక కాదు, చుట్టుపక్కల ఇరవై తొమ్మిది గ్రామాలు అన్న వర్క్ పని చేసుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఏదో ఒకటి పని, ఏది పొలం పనులు కానీ ఏ కంపెనీలో కానీ చుట్టుపక్కల పని అన్నీ పని చేసుకునేవాళ్ళు.
పని చేసుకునే వాళ్ళు. అవును అవును. ఉమ్. ఉమ్.
సమస్య వచ్చి తెలుసుకున్నారు, చూశారు, పూరీలని అధికారులు చూశారు, కలెక్టర్ గారు చూశారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిఎస్పీ అని చూసి చెప్పారు కాబట్టి వచ్చారు. అంతేగాని ఖర్చు అయ్యింది విషయం, ఖర్చు ఖర్చు వెనక తగ్గే మనిషి చంద్రబాబు గారు.
అదే వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్తారా?
ఎకరం పోయినా నికరంలా ఉండే మనిషి చంద్రబాబు గారు.
ఉమ్.
ఖర్చు విషయంలో కానీ, పరదాలు కట్టుకుని వెళ్తాంలో కానీ, అది ఇవాళ మీరు వచ్చారు పెనమాకు వచ్చారా తెలియదు, మీరు ఏమన్నా సెక్యూరిటీ ఉందా ఆయన వస్తుంటే, ఏమన్నా పోలీసులు హడావుడి ఉందా, ఏమన్నా రోప్ యాప్ ఉందా?
ఉమ్. ఉమ్. అదేనండి. లేదు.
సాధారణ మనిషిలాగా వచ్చి సాధారణ మనిషి టీ తాగి సాధారణ మనిషి పింఛనిచ్చి ఆ వాళ్ళతో సమస్యలు అరగంట మాట్లాడి ఇచ్చి మీకు ఇల్లు కట్టిస్తా భరోసా సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇంకేం కావాలి ఇంకా వాళ్ళకి, ఆ కుటుంబానికి కానీ మా పెనుమాక కానీ ఇంకేం కావాలి?
ఉమ్.
ఇక మా పెనుమాక నియోజకవర్గం మాత్రం మేము అదృష్టం తీసుకున్నాం. ఒక ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖరరావు, ఒక ఎమ్మెల్యేలుగా నారా లోకేష్ బాబు మాకున్నందుకు మేము ధైర్యంగా ఇక ఎకరం పోయినా కాదు, హ్యాపీ కాదు.
అంటే మీరే ఉమ్. హ్యాపీగా హ్యాపీగా ఉన్నారంటారు. ఉమ్.
ఇక సలాల్లో డైలాగ్ చెప్పాలి నేను, నీ కోసం ఎర్రైన అవుతా సొరైన అవుతా టీడీపీ కార్యకర్తని డైలాగులు చెప్పాలి నేను.
ఉమ్. సార్ మీరే అన్నారు, అంటే మేము కూడా చూసాము, అబ్జర్వ్ చేసాం.
అది ఇక
ఇక్కడికి అంత బందోబస్తుగా అంత అంటే అందరిది టాక్, అందరూ మనసులో ఇది ఉంది, అంత రా అంత ఎక్కువ బందోబస్తు కానీ పోలీసుల హడావుడి కానీ ఇవేం లేకుండా సాధారణంగా వచ్చారంటున్నారు.
స్టిల్గా
కా అది సింపతి అంటున్నారు, వాళ్ళకేం చెప్తారు?
సింపతి గింపతి మేము మేము మా పానకాలరెడ్డి గారి అబ్బాయి
ఉమ్. ఉమ్.
కల్లం రాజశేఖర రెడ్డి గారు క్రేను దండ కూడా చేశారు, ఏర్పాటు చేశారు వెళ్దాం, అది కూడా వద్దన్నారు.
ఉమ్. ఉమ్.
ఒక సింపుల్గా వచ్చి కాన్వాయ్ దిగి ఆ సందులోకి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి అటు చూసి చూసుకొని ఇక్కడికి వచ్చారు.
ఉమ్.
రోప్ గాడికి ఏ ఆర్గా రంగు ఆర్భటాలు లేకుండా, జనం లేకుండా, సెక్ జెడ్ సెక్యూరిటీ లేకుండా, ఏమీ లేకుండా ఒక కార్యకర్తలు ఒక సాధారణ మనిషిలాగా వచ్చి సాధారణ మనిషి మార్నింగ్ ఒకటేనా టీ తాగుతా లెగిసి లెగిసి నేను పెనమాక రావటం, ఇలా పించేయడం, ఫస్ట్ మీటింగ్ కానీ ఇక్కడి నుంచి పథకాలు కానీ సంక్షేమం ఇచ్చిన అభివృద్ధి కానీ ఇచ్చిన మాటలు అన్నీ మీరే విన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక ఇంకా
ఉమ్. అంటే ఇప్పుడు ఇంత సాధారణంగా రావడానికి గల ఆ, కారణం ఒకవేళ మీ మీద అంత నమ్మకం అయి ఉండొచ్చు అంటారా?
నమ్మకం అంటే మేము కష్టపడ్డాం, పని చేసాం, ప్రతి మనం కనపడింది ఆయనకి. ఏది లోకేష్ బాబు కానీ CM Chandrababu, Mangalagiri టీడీపీ అసలు అంతకుముందు లేదు మేడం.
ఉమ్.
ఇప్పుడు చెప్పా కదా మీకు, టీడీపీ కంచుకో ఇరవై ఏళ్ళుగా మాకు లేదు మంగళగిరి కంచుక.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అది కంచుకో లోకేష్ గారు ఓడిపోయిన ఐదు సంవత్సరాలు కష్టపడి బాధపడ తోపులు బళ్ళు ఇచ్చి అన్నీ చేసి అంత మెజార్టీ సాధించుకొని ఆయన ఎక్కడి నుంచి ఆ బాధలు ఆ డాడీ గారికి సీఎం గారికి బాధలు చెప్పుకొని ఇలా మంగళగిరి పెనుమా గ్రామంలో ఇలా ఇలా ఉన్నారు వాళ్ళకి ఇద్దాం చెప్పుకొని అప్పుడు అధికారులు కలెక్టర్ గారు కానీ డిఎస్పీ కానీ టూ డేస్ మూడు డేస్ వానలు పడి తుప్పర పడి వర్షం పడుతున్నా అంతా ఎక్స్ప్లెయిన్ చేసుకొని అంతా చేసి ఇక్కడ ఓకే చేశారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ కుటుంబం పూరిల్లా అసలు ఏంటి మొత్తం అన్ని చూసుకొని అది అంతేలే.
ఉమ్. ఉమ్.
కానీ పెనుమాక చంద్రబాబు ఉండవ నుంచి ఐదు నిమిషాలు పక్కన ఉంది, పింఛనిచ్చి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోదాం అన్న మనిషి కాదు.
ఉమ్. ఉమ్.
అర్థం చేసుకోవాలా మీరే, పక్కన పెనుమాక ఉంది, వేరే సైడ్ పెడితే ఖర్చు ఎక్కువ అయిద్దని.
ఉమ్.
ఖర్చుకి వెనకడదు మనిషి సీఎం గారు ఏమన్నా
ఉమ్.
ఇక్- అంటే ఇక్కడే కనిపిస్తుంది. మీరు ఇండైరెక్ట్ గా అంటున్నారు ఇక్కడే కనిపిస్తుంది. మరి అంత ఖర్చు పెట్టే వాళ్ళు అయితే వీళ్ళు ఇంటి గృహం ఎందుకు ఆ, నిర్మిస్తామని మాటిస్తారని అంటున్నారు ఇండైరెక్ట్ గా.
మరి అది కాదు, ఒక గృహం ఆయన ఒక్కరికే కాదు, అలాంటి నిరుపేదలు ఏపీలో ఎంతమంది ఉంటే మీరు కావాలంటే వీడియో చూడండి, టీ తాగుతాను అంటాడు.
ఉమ్.
మీ ఒక్కరికే కాదు, ఇలాంటి నిరుపేదలు ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత నాది, చూసాను అధికారులు కరెక్ట్గా చెబుతాడు.
ఉమ్.
అది అందరికీ భరోసా ఇచ్చాడు ఏపీ మొత్తం.
ఉమ్.
నీకు దాన్ని బట్టి ఏంటంటే అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో మాకు రాజధాని గ్రామాల్లో పొలం పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ, బతికే వాళ్ళు ఎక్కువ, కూలి పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ.
ఉమ్. ఉమ్.
మీరు వాళ్ళు చూస్తే పొలంకి వెళ్తే ఊరినే రెండు వందల మంది వంద మంది కనపడతారు పొలం పనులు.
ఉమ్.
అది అదే రాజధాని అంటే పెనుమాక, పెనుమాక అంటే రాజధాని ఇప్పుడు.
Okay okay sir, thank you sir.